చంద్రబాబు వల్ల ఎన్టీఆర్ కు భారతరత్న ప్రకటించడం లేదు. నేను గతంలో చాలాసార్లు మోదీ షాలను కలిసి ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని కోరాను. వారు ఇస్తామని అప్పుడే కమిట్ అయిపోయారు. అందుకే అందరూ వచ్చి ప్రజాశాంతి పార్టీలో చేరండి, ఎంపీ ఎమ్మెల్యేలుగా గెలవండి.
వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు బీజేపీతో ఎన్డీఏలో చేరడానికి ఎన్టీఆర్కి భారతరత్న ఇమ్మని డిమాండ్ చేస్తున్నారు. నేను అనేక సార్లు డిమాండ్ చేశాను. మోదీ గారు, అమిత్ షా గారు, రూపాలా గారు ఎన్టీఆర్కి భారతరత్న ఇస్తానని ఎప్పుడో కమిట్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు మాటల మోసంలో మీరు పడకండి. ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచింది, ప్రాణం తీయించింది, నరకం ఇచ్చింది, అవినీతి చేసింది చంద్రబాబు నాయుడు అని ఎన్టీఆర్ గారే అనేక ప్రెస్ మీట్ల్లో, అనేక ఇంటర్వ్యూలో మాట్లాడింది గమనించండి. ఎన్టీఆర్ అభిమానులందరూ టీడీపీ, జనసేన, మోదీ పార్టీలోంచి బయటికి రండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. 7569441275 అందరూ జాయిన్ అయిపోండి, ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేయండి.